నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు JS Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. మార్చి నెల 2025 ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారి పరిస్థితి చూసినట్టయితే ఫాల్గుణ మాసంలో ముఖ్యంగా వీరికి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనుసు రాశికి. ఈ ధనుసు రాశి గ్రహస్థితి చూసినట్టయితే తృతీయంలో రవి, తదుపరి చతుర్థ స్థానం సంచారం 14వ తారీఖు మార్చి నుంచి. తర్వాత వక్రైనటువంటి శుక్రుడు, ఈ యొక్క ఉచ్చస్థితిలో ఉన్న శుక్రుడు వక్రై ఉండడం, మళ్ళీ బుధుడు కూడా వక్రై సంచారం 13వ తారీఖు నుంచి వక్ర సంచారం జరగడం నీచస్థితిలో ఉండి, తర్వాత రాహు కూడా చతుర్థ స్థానం సంచారం చేస్తూ ఈ గ్రహాలన్నీ కూడా షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమిగా ఉండేటువంటి గ్రహాలన్నీ ఈ చివరాంకంలో ఉంటాయి కాబట్టి, అట్లాగే మళ్ళీ మనకు గురువు 6వ స్థానం, 7వ స్థానం కుజుడు ఉన్నాడు, దశమ స్థానంలో కేతు సంచారం. ఈ యొక్క గ్రహస్థ సూచించినట్టయితే ముఖ్యంగా వీళ్ళకి గౌరవ మర్యాదల్లో లోటు ఉండదు. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి మళ్ళీ హంగు ఆర్భాటాలు, అనేక రకాలైనటువంటి ఒక రాజప్రాసాదాలకి ఎట్లయితే మంచి గౌరవ మర్యాదలు ఉంటే అలా ఆ విధంగా ఉంటాయి. బంధుమిత్రాదులతో కూడా మంచి గౌరవప్రదంగా ఉంటుంది, ఆదరణ బాగా పొందుతారు. స్నేహంలో కూడా కొత్తమైనటువంటి స్నేహాలు కలగటం, వాటి పరిచయాలు ఏర్పడటం, ఆ స్నేహం కూడా కొంతమందికి మీరు అన్నట్టుగా ప్రేమ, వాత్సల్యం, అభిమానం వంటి పదాలకి అర్థాలు దొరికే అవకాశం కూడా ఈ ధనుసు రాశి వారికి ఇక్కడ కలుగుతుంది. తర్వాత నూతన స్నేహాలు లాభంగా ఉంటాయి. ఆనందోత్సాహాలకి ఎక్కడా లోటు ఉండదు. ఎందుకంటే వీళ్ళని చూడంగానే ఒక వాత్సల్యం, ప్రేమ భావన, మిత్రత్వం ఇటువంటి వారితో చెయ్యాలి అని ఒక మంచి భావంతో ఉంటారు. కుటుంబంలో కూడా వీళ్ళకి పేరు ప్రఖ్యాతలు బాగా ఉంటాయి. అట్లానే వీళ్ళకి ఏదైతే కోల్పోయినటువంటి ధనం ఉందో ఆ ధనం తిరిగి రావటానికి కొంతవరకు అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు కొన్ని కొన్ని చోట్ల పెట్టుంటారు ధనాన్ని, ఎప్పటికో మనం తీసుకోవచ్చనో లేదైనా ఒక స్థలం కొని పెట్టడము, దాన్ని అమ్మితే ధనం వస్తుంది కదా అని. ఇప్పుడు వీళ్ళకి కొద్దిగా మంచి ఆదరణ ఉంటుంది, లాభం ఉంటుంది, పెట్టిన ధనానికి కొద్దిగా రెట్టింపు ధనం వచ్చే అవకాశం కాబట్టి లాభం అనేది గోచరిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులతో కొన్ని చాలా లిటిగేషన్ వ్యవహారాలుగా ఉండేటువంటివన్నీ కూడా ఒక పరిష్కార మార్గాన్ని ఎన్నుకుంటారు. అవి కూడా జటిలమైన సమస్య కూడా పరిష్కారం అయిపోతుంది. చికాకులా ఉండే సమస్యలు పరిష్కారం అయిపోయి ఒక మంచి ఒక వే అనేది దొరుకుతుంది వీళ్ళకి, ఒక రూట్ మ్యాప్ అనేది. తర్వాత నిత్యము కూడా ఎనర్జెటిక్గా ఉంటూ 10 మందితో తాను ఉంటూ సావాసం కూడా అలానే వాళ్ళతో పని చేయించుకోవటం, తద్వారా వాళ్లకు పని కల్పించటం, వీరు పనిలో నిమగ్నమై ఉండటం, అలా చాలా అద్భుతంగా ఈ యొక్క మాసం గోచరిస్తుంది. అంటే మొత్తం మీద ఈ యొక్క ధనస్సు రాశి వారికి మనము ఎట్లయితే ఉగాదికి ఫలితాలు చెప్పుకున్నామో, ధనుస్సు రాశి ఎట్లా అయితే యోగదాయకంగా ఉందో అదే యోగదాయక ఫలితాలు మళ్ళీ ఈ యొక్క మాసంలో కూడా వీళ్ళకు యోగదాయకంగా ఉంటున్నాయి.
కానీ ఎటువంటి సందేహం లేదు. వీళ్ళు మళ్ళీ కూడా పునః వైభవాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తాయి.
ఇలా గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది అంటారు.
మళ్ళీ పునః వైభవాన్ని పొందుతారు ఈ మాసంలో.
ఇక విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా?
విదేశీ ప్రయత్నాలు శుభ్రంగా చేసుకోవచ్చండి. ఎందుకంటే రాహు అనుకూలంగా అవుతాడు. ఇప్పుడు కాకపోయినా రాబోయేటువంటి స్థితి బాగుంది. ఇంకా
ఏదన్నా వ్యాపారాలు చేయాలనుకుంటే ఎటువంటి వ్యాపారాలు చేస్తే మంచి లాభదాయకం అంటారు?
వీళ్ళు ఉన్న వ్యాపారాలు చక్కబెట్టుకుంటే చాలండి. ఎందుకంటే కొత్త వ్యాపారాలు చేసి ఇబ్బందులు పడే అవకాశం, ఎందుకంటే వీళ్ళకి అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది రాబోయే కాలం. కాబట్టి కొత్త వ్యాపారాల కన్నా పాత వ్యాపారాన్ని ఎంత ఫాస్ట్గా పూర్తి పనిచేసిస్తే వ్యాపారం కావచ్చు, లేకపోతే కుంటుపడిన కార్యక్రమాలు ఏవైతే ఆగిపోయిన పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక పరిష్కారంగా వీళ్ళన్నీ నెగ్గుకొని వస్తే వీళ్ళకి ఇంకా రాబోయే కాలం మంచి కాలం అని చెప్పచ్చు.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ రాశి వారికి?
ఆరోగ్యపరంగా వీళ్ళకి చాలా మటుకు చెప్పాలని అంటే ఈ చతుర్థంలో అన్ని గ్రహాలు గోచారంగా ఫలితాలు ఉన్నాయి కాబట్టి రకరకాల విషయాలు ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా కాలికి సంబంధించిన వ్యవహారాలు, అంటే కాలుకి ఏంటంటే పాదము, పాదం పైన, మోకాలు కింద ఈ భాగం ఏదైతే ఉంటుందో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మెనకటము, కింద పట్టము, ఆ భాగానికి ఇబ్బంది కలగటము, లేకపోతే ఓవర్ వెయిట్ అయ్యి పిక్కల కింద నుంచి నొప్పులు రావటం, ఇవి ఇబ్బందులు ఉంటాయి. తర్వాత వీళ్ళకి హెవీ వెయిట్ రాకుండా చూసుకోవాలి. బాడీ హెవీ వెయిట్ అయితే రోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఎందుకంటే గురువు 6లో ఉన్నాడు, రోగాలు వచ్చే అవకాశం గురువు 6లో ఉండటం కూడా కొంతవరకు ఇబ్బంది. తర్వాత కేతు 10లో ఉన్నాడు. ఈ కేతు 10లో ఉండటం వల్ల వీళ్ళు జంప్ చేద్దాం అనుకున్నా వేరే ఉద్యోగంలో కూడా చేయలేరు. ఎందుకంటే ఈ ఉద్యోగాన్ని వీడితే మళ్ళీ వేరే ఉద్యోగం వస్తుందో భయం ఉంటుంది. కాబట్టి జంప్ చేయొద్దు. ఉద్యోగస్తులు ఈ ధనుసు రాశి వారి ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఉద్యోగం కంటిన్యూషన్ చేయటం మంచిది.
శుభకార్యాలు జరగటానికి ఆస్కారం కనిపిస్తుంది గురుగారు?
శుభకార్యాలకి చాలా మంచి యోగాదమైన టైమే. ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం మంచిది ఈ మార్చి నెలని.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి?
భూమికి సంబంధించిన వ్యవహారాలు ఇప్పుడు కాలంలో అయితే ప్రజెంట్ ఈ మాసంలో అయితే అనుకూలంగా ఉంది. వీళ్ళు ఏదన్నా భూమికి సంబంధించిన క్రయ క్రియాదులు చేసుకోవటం మంచిది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా మంచి న్యూస్ ఉందా?
సంతానం కోసం ఎదురు చూసే వాటి వరకు ఈ మాసమే చివరి మాసం. ప్రయత్నం చేయండి, ఫలితం దేవుడికి వదిలేయండి. ఎందుకంటే దేవుడు అనుగ్రహం కలగాలి కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది.
రాజకీయ సినీ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది? కొంత గుర్తింపు కోసం చూసే వాళ్ళకి ఏదన్నా కొత్తగా ఆపర్చునిటీస్ రావడం ఇలాంటివన్నా చూడండి.
రాజకీయ నాయకులకి చూస్తే వీళ్ళు ఫస్ట్ క్రియాశీలకంగా ఒక వేని రేటు రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు వీళ్ళు రెడీ చేసుకోకుండా ఉన్నారు. రాజకీయంగా పలుకుబడిని కానీ లేదా గ్యాప్ మెయింటైన్ చేయటం కానీ వాళ్ళ కిందస్తులతోని, వీళ్ళు కింద వాళ్ళతో ఎప్పుడైతే ఒక ఫ్రెండ్లీ మూమెంట్గా వెళ్తారో ఖచ్చితంగా వీళ్ళు సాధిస్తారు. ఫ్రెండ్లీ మూమెంట్గా కాకుండా అజమాయిషి చలాయిస్తూ ఒక వర్కర్గా చూస్తే కనుక ఈయనకి ఇబ్బందులు తప్పవు.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
వీరు ముఖ్యంగా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి అర్చన చేసుకోవటం, తర్వాత వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయటం, తులసిమాల సమర్పణ చేయటం, అట్లానే గణపతికి నిత్యం ఆరాధన చేసుకోవటం వల్ల ఈ యొక్క ప్రతిబంధకాల నుంచి బయటపడతారు. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్నే హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.